podupu kathalu. First question, అందరూ నన్ను తినటానికే కొనుక్కుంటారు, కానీ ఎవ్వరూ నన్ను తినలేరు. ఏమిటది? Time start now. Answer కంచం. సెకండ్ క్వశ్చన్, నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను, మురికిగా ఉంటే తెల్లగా అయిపోతా. ఏమిటది? Time start now. Answer black board. Third question, తల లేదు కానీ రక్షణకు గొడుగు ఉంది, పాము లేదు కానీ పుట్ట ఉంది. ఏమిటది? Time start now. Answer పుట్టగొడుగు. ఫోర్త్ క్వశ్చన్, నన్ను వేసే వాళ్ళే ఉన్నారు కానీ తీసేవారు లేరు. ఏమిటది? Time start now. Answer సున్నం. ఫిఫ్త్ క్వశ్చన్, అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు లేవు, పొడవుగా ఉంటాను కానీ నడవలేను. ఏమిటది? Time start now. Answer scale. Sixth question, రెండు రాజ్యాల భీకర యుద్ధం, కత్తులు లేని నిశ్శబ్ద పోరాటం. ఏమిటది? Time start now. Answer చదరంగం. సెవెంత్ క్వశ్చన్, నీరు లేని సముద్రాన్ని భద్రంగా దాటించేను ఈ ఓడ. ఏమిటది? Time start now. Answer ఒంటె. ఎయిత్ క్వశ్చన్, అద్దులేని పద్దు, అదుపు లేని ఎద్దు, ఎన్నడూ ఆడొద్దు. ఏమిటది? Time start now. Answer అబద్ధం. నైన్త్ క్వశ్చన్, నాకు ఉన్నది ఒకే కన్ను, చూడలేను కానీ ముక్కు చాలు ముందుకు దూసుకుపోను. ఏమిటది? Time start now.
ఆన్సర్ సూది. 10th question, క్రమమైన ప్రయాణం, నల్ల పూసల సైన్యం, ఏమిటది? Time start now. Answer. ఈ ప్రశ్నకు మీకు గనుక ఆన్సర్ తెలిస్తే మాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much guys.